సూర్య న్యూస్ కు స్వాగతం. 24 గంటలు కాదు, ఒక సెకనులో మీ ముందుకు చూస్తూనే ఉండండి. నిరంతర వార్తా ప్రసారాలు. విద్యుత్ ట్రూఅప్ ఛార్జీలను ప్రభుత్వమే భరాయించాలని కెవి భాస్కరరావు డిమాండ్. ఆంధ్రప్రదేశ్ మహిళా సమాఖ్య రాష్ట్ర సమితి పిలుపు మేరకు 58వ డివిజన్లో రాష్ట్ర ప్రభుత్వం విద్యుత్ ఛార్జీల పెంపును నిరసిస్తూ భోగి మంటల్లో విద్యుత్ బిల్లులు వేసి నిరసన తెలియచేసి మాట్లాడుతున్న విజయవాడ నగర కార్యదర్శి వర్గ సభ్యులు కెవి భాస్కరరావు మాట్లాడుతూ, రాష్ట్రంలో అధికారం ఉన్న ప్రభుత్వం విద్యుత్ ఛార్జీలు పెంపు విషయంలో ఏరు దాటిన తరువాత తెప్పతగలేసేనచందంగా వ్యవహరిస్తున్నది అని అన్నారు. ప్రతిపక్షంలో ఉన్నప్పుడు విద్యుత్ ఛార్జీల పెంపు నాటి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంపై బాదుడే బాదుడంటూ కార్యక్రమాలు నిర్వహించి, గత ప్రభుత్వ విధానాలను వ్యతిరేకిస్తూ విస్తృత ప్రచారం చేయడం తో పాటు తాము అధికారంలోకి వస్తే విద్యుత్ ఛార్జీల పెంపుదల చేయబోమని చెప్పారని అన్నారు. ఈ కార్యక్రమంలో కన్నమ్మ, రాజ్యలక్ష్మి, నిర్మల సామ్రాజ్యం, రాణి, దుర్గా, సుజాత, సుబ్బమ్మ, మేరీ, లక్ష్మి, సిహెచ్. గురవయ్య మరియు ఇంకా మహిళలు పాల్గొన్నారు.
పెంచిన ట్రూఅప్ ఛార్జీలు వెంటనే తగ్గించాలి. పెంచిన ట్రూఅప్ ఛార్జీలు వెంటనే. అందరూ ఒకేసారి అండి, అందరూ ఒకేసారి వేసేయండి, వేసేయండి. రైట్, తగ్గించాలి. పెంచిన ట్రూఅప్ ఛార్జీలు వెంటనే తగ్గించాలి. పెంచిన ట్రూఅప్ ఛార్జీలు వెంటనే. అందరూ ఒకేసారి అండి, అందరూ ఒకేసారి వేసేయండి, వేసేయండి.